ఏయ్ ఆపండి రాళ్ళే.
ఏంటండి ఇది? మేము రౌడీలం కాదండి, రైతులం. మా ప్రాబ్లంని కలెక్టర్ గారికి చెప్పుకోనివ్వండి. సార్ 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 ఒక్క నిమిషం ప్లీజ్, మా కోసం.
ఒకళ్ళు ఒకళ్ళు రండి.
ఏ వదలండి సార్, మేమంతా నీరు రైతులం. ఆ మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు వచ్చి మా ఊళ్ళో
చదువుకున్న వాళ్ళ కనిపిస్తున్నావు, ఇది లంచ్ అవరని తెలీదా?
ఈ లంచ్ అవర్లు మనకిచ్చిందే రైతులు సార్. అందులో ఒక్క నిమిషం వాళ్ళ కోసం ఇవ్వలేరా
ఓకే ఓకే, మీ ప్రాబ్లమ్స్ అన్ని ఓ పేపర్ మీద రాసి అందరి సిగ్నేచర్స్ తీసుకుని ఆఫీసులు ఇచ్చేయండి, నేను వచ్చి చూస్తాను.
సార్?
ఏయ్ ఏయ్ ఆగండి. ఏయ్ వీళ్ళంతా ఏమవుతారు నీకు?
ఒక ఊరి వాళ్ళం సార్.
ఇప్పుడు హైదరాబాద్లోనో వైజాగ్లోనో మంచి లైఫ్ ఉందంటే వెళ్ళిపోతావు కదా. మార్చుకుంటే మారిపోయే ఊరు, దానికోసం లైఫ్ ఏదో పాటు చేసుకుంటావు పో.
సార్, మనం అమ్మ దగ్గర ఉండకపోవచ్చు, కానీ అమ్మ కడుపుని మించిన అడ్రస్ ప్రూఫ్ మరొకటి లేదు. ఊరు కూడా అంతే సార్, తల్లి గర్భం మారదు.
ఇప్పుడు ఏం కావాలి?
మా ఊరు మాకు కావాలి, మా చేలు మాకు కావాలి. ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళు మనుషులను చంపి మరీ వేలు ముద్రలు తీసుకున్నారు.
వాళ్లే చంపారంటే సాక్ష్యం ఏంటి?
మా నాన్న శవం, మా నాన్న ఎస్ఎస్ఎల్సీ చదివాడు సార్. దానికి సంబంధించిన సర్టిఫికెట్లు ఇవి. వేలు ముద్ర వేయాల్సిన అవసరం ఆయనకేంటి? ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి సార్?
చూడు, నిన్ను ఆ కార్పొరేట్ అగ్రవాల్ దగ్గరికి తీసుకెళ్తాను, చెక్కిస్తారు, సెటిల్ అయిపో.
అన్నం తినేవాడెవడు ఇలా మాట్లాడ్డు. గడ్డి తినాలన్నా రైతు కావాలి సార్.
చంపేస్తా. చెల్లిలా తోడబుట్టిందా నీలాగే ఊరికి పుట్టిందా?
రాయ్! నాలిక్కి నరం లేకపోయినా మాటకు సంస్కారం ఉండాలి, నేర్చుకో
కాకి కాలరే పట్టుకుంటావా? నీలాంటి రైతుల్ని రెచ్చగొట్టడం బుజ్జగించడం రెండు తెరికే పదా.
సార్. ఏ ఏంట్రా అది? అవి అవి మా నాన్న ఒరిజినల్ సర్టిఫికెట్స్ రా. మనిషిని చంపేశారు, చదువులు కూడా చంపేస్తారా? పాపంరా.
అందుకే ఈ రోజుల్లో జిరాక్స్ బతుకులు బతకాలి. ఒరిజినల్ గా ఉంటే ఇలాగే కాలిపోతాం.
పోలీసు వాళ్ళ కుక్కలకు కూడా మేము విలువిస్తావురా, కానీ నువ్వు ఆ కార్పొరేట్ కంపెనీల కాపలా కుక్కవి. ఆ యూనిఫామ్ తీసేసి వెళ్ళి వాళ్ళ యూరియస్ క్లీన్ చేయి.
అన్నయ్య, నా బిడ్డకేం కాదు కదా?
ఏం కాదమ్మా.
బాబు, నా కొడుకు చూపించండి అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటాను.
మట్టి తడవటం మానకూడదు. నీళ్లతోనూ కన్నీళ్లతోనూ మట్టి మాత్రం తడవాలి. మన భూమి, మన ఊరు, మన నీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వదలొద్దు. వీడు నన్ను చంపేసినా సరే అక్కడ విత్తు మొలవాలి. రైతు బతకాలి, బతకాలి, రైతు బతకాలి.
చూడండి, ఆ ఎదలకు ఏడుపులు వినపడవు, అది వినిపించడానికి మీడియా ఉంది. మాదంటే చిన్న ఛానల్, ఎవరికి తెలియదు. పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద న్యూస్ పేపర్లు ఉన్నాయి. నెంబర్లు ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్లోకి వెళ్ళండి. లేదంటే శంకర్ని చంపేస్తారు.
బాబు, ఆ నెంబర్లు ఇవ్వయ్యా.
దినప్రభ.
నమస్కారం అండి, మేము నీరూరు రైతులు మాట్లాడుతున్నాము.
ఆ చెప్పండి, ఏమైనా జరిగిందా?
మా శంకరాన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారండి.
ఈ రోజుల్లో మాక్సిమం అరెస్టులన్నీ అన్యాయంగానే జరుగుతున్నాయి. ఏదన్నా ఇంట్రెస్టింగ్ న్యూస్ ఉంటే చెప్పండి.
ఇంట్రెస్టింగ్ అంటే ఏంటండి?
జనానికి కావాల్సిన
రైతు సమస్యలు జనానికి అక్కర్లేదండి.
ఎవడికి కావాలయ్యా? సమస్య కూడా స్పైసీగా ఉండాలి. మంత్రి గారి ఇంటి మీద రాళ్ళేయండి, గంటకోసారి టెలికాస్ట్ అవుద్ది. రైతులందరూ కలిసి రైలు తగలబెట్టండి, పది నిమిషాలకు ఒకసారి టెలికాస్ట్ అవుద్ది.
రైతులకు అలాంటివి రావే.
మీకు ఏదొచ్చో అది చెయ్యండి అయ్యా.
అయ్యా,
లాకప్లో శంకర్ని ఏ క్షణంలో అయినా చంపేయచ్చు. అదేగాని జరిగితే ఫస్ట్ మాకే చెప్పండి.
Hello, ambulance.
ఏయ్ ఏయ్ మళ్ళీ అంబులెన్స్ ఎక్కించరా, ఎక్కించు. ఎవడడ్డు వస్తాడో చూస్తా. రండ్రా రండ్రా, రండి రండి రండ్రా.
అన్నా, మనకెందుకన్నా ఈ గొడవలు? రా అన్న, పోదాం. సీనన్న.
శంకర్, శంకర్, ఈ క్షణం నుంచి నేనే శంకర్. కేసు తేలే వరకు ఆ శంకర్ని అక్కడే ఉండని. అతంది రైట్ వే, నాది వన్ వే. కష్టం వస్తుందో కార్పొరేట్ సిస్టమ్ వస్తుందో రమ్మను. ఒక్కొక్కళ్ళని ముక్కలు ముక్కలుగా నరికి వరి కంకులకు ఎరువుగా వేస్తా. వాడే వాడే చెప్పు.
నలుగురిని కొడితే హీరో అయిపోతావా? ఏంట్రా నీ పొగరు?
ఏయ్, పొగరు నా ఒంట్లో ఉంటది, హీరోయిజం నా ఇంట్లో ఉంటది.
రేయ్
రేయ్, కార్పొరేట్ బీర్లు తాగిన బాడీ నీది, కార్పొరేషన్ నీళ్లు తాగిన బాడీ నాది. పెట్టుకోకో.
ఏంట్రా కొత్తగా కనిపిస్తున్నా?
<laughs> After gap boss is back.
చూస్తారా?
Waiting.